adoni పట్టణంలో ఉన్నటువంటి రాంజల చెరువు దగ్గర మనం అందరం ఉన్నాము. దీని యొక్క ప్రాముఖ్యత గురించి మన పట్టణంలో అన్న అందరికీ తెలుసు. ఇది ఎంతో దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క రాంజల చెరువు మన adoni పట్టణానికి నీటిని, మంచినీటిని అందిస్తూ ఉంది. కానీ రెండు వేల ఒకటిలో కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరగడం వల్ల అప్పటి నుంచి ఈ వాటర్ను మన పట్టణంలో త్రాగునీటికి మనం సప్లై చేయడం అనేది కొన్ని కారణాల వల్ల ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ అంతా స్టాగ్నెంట్ అయిపోయి ఒకవేళ ఎక్కువ వాటర్ వస్తే ఓవర్ఫ్లో అయ్యి వెళ్ళిపోతూ ఉంది. కానీ దీని నుంచి మనం వాటర్ పంపింగ్ చేసి ఫిల్టరేషన్ చేసి పంపడానికి అనేది అప్పటి నుంచి చర్యలు తీసుకోవడం జరగలేదు. ముఖ్య కారణం ఏంటంటే ప్రస్తుతం మనం బసాపురం దగ్గర నుంచి ఆ వాటర్ సప్లై చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ కూడా దాదాపు ఇది ఇరవై తొమ్మిది ఎకరాల చెరువు మనం అందరం చూసినట్లు చూసాము. ఇరవై తొమ్మిది ఎకరాల చెరువు. దీని యొక్క వాటర్ కెపాసిటీ వచ్చేసి దాదాపు పన్నెండు వందల పదిహేడు ట్వెల్వ్ సెవెంటీన్ ఎంఎల్ కెపాసిటీ ఈ యొక్క రాంజల చెరువుకుంది. అయితే ఈ ప్రజెంట్ అయితే ఇప్పుడు మనము ఇప్పుడు దీన్ని పంపింగ్ చేసే ముందు ఒక నెల క్రితము దీనికి ఎయిట్ ఫిఫ్టీ ఎంఎల్ కెపాసిటీతో వాటర్ ఉంది. దీన్ని ముఖ్యంగా ఇప్పుడు మనం చేస్తున్న పని ఏంటంటే ఈ రాంజల చెరువు వాటర్ ఇలా వృధా చేయకుండా దీన్ని దీంట్లో ఉన్న వాటర్ అంటే రకరకాల కారణాలతో ఇది స్టాగ్నెంట్ అయిపోయింది కాబట్టి ఇది తాగునీటికి పనికి వస్తుందా లేదా అనే అనుమానాలతో చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాటర్ను మనం డ్రైన్ అవుట్ చేసి మళ్ళీ వర్షాకాలంలో పడేటువంటి ఆ వాటర్ ద్వారా దీన్ని నింపి, ఎందుకంటే సహజ సిద్ధంగా చుట్టూ ఉన్నటువంటి కొండల ద్వారా మనకు సహజ సిద్ధంగా కూడా అన్ని వైపుల నుంచి వాటర్ ఇక్కడ వచ్చేసి మనకు సమకూరుతుంది. అంటే ఇది న్యాచురల్గా ఏర్పడినటువంటి ఒక జలాశయం అనొచ్చు ఈ కట్టడం వల్ల. అందుకని ఈ వాటర్ను మళ్ళీ ఫస్ట్ క్లీనింగ్ చేస్తున్నాం. క్లీనింగ్ అంటే ఇప్పుడు దాదాపు ఆరు వందల ఎనిమిది వందల యాభై ఎంఎల్ ఉన్నట్టు దాన్ని ఇక్కడ మనం దాదాపుగా ట్వంటీ హెచ్పి మోటార్లు ఒక మూడు, అలాగే సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి రెండు, టెన్ హెచ్పి మోటార్లు రెండు పెట్టేసి ఈ యొక్క ఏడు మోటార్ల ద్వారా పర్ డే నైన్ ఎంఎల్ కెపాసిటీతో, అంటే వీటన్నిటికి పవర్ యూజ్ చేస్తున్నాం. ఈ యొక్క ఏడు మోటార్లకు పవర్ యూజ్ చేసి నైన్ ఎంఎల్ డైలీ మనం బయటికి డ్రైన్ అవుట్ చేస్తున్నాం. అలాగే ఎటువంటి పవర్ యూజ్ చేయకుండా దాదాపు మనము సైఫనింగ్ సిస్టమ్ ద్వారా ఇరవై రెండు ఫోర్ ఇంచెస్ పైప్స్ వేసాం. మనం చూసారు, మీరు చూడొచ్చు అక్కడ. దాని ద్వారా ఇరవై రెండు పైపుల ద్వారా పర్ డే థర్టీన్ ఎంఎల్ మనం బయటికి డ్రైన్ అవుట్ చేస్తున్నాం. అంటే టోటల్గా పర్ డే వచ్చేసి ట్వంటీ టూ ఎంఎల్ మనం వాటర్ అనేది డ్రైన్ అవుట్ చేస్తున్నాం. ప్రజెంట్ దీంట్లో ఇది ఇలా చేయడం వల్ల దాదాపుగా ఇప్పటికీ మనం ఇరవై రెండు రోజుల నుంచి ఇది చే పన్నెండు రోజుల నుంచి చేస్తున్నాం కాబట్టి per day twenty two M L ప్రకారము దాదాపుగా టూ సిక్స్టీ ఫోర్ ఎంఎల్ దాకా మనం డ్రైన్ అవుట్ చేసాం. ఇంకా ప్రజెంట్ ఇప్పుడు ఉన్నదాన్ని దాదాపు ఒక ఆరు వందల ఎంఎల్ ఉంది అని అనుకోవచ్చు. ఇదంతా కూడా కంప్లీట్ చేయడానికి per day twenty two M L ప్రకారం అయితే నియర్లీ ఒక వన్ మంత్ వన్ మంత్లో చెరువులో ఉన్నటువంటి నీటి మొత్తాన్ని, అంటే మధ్యలో వర్షాలు వచ్చి నిండకుండా ఉన్నట్లయితే ఒక వన్ మంత్లో దీన్ని ఖాళీ చేస్తారు. ఖాళీ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి మనకు అటు ఆ టెంపుల్ వైపు కానీ, తర్వాత ఇటు సైడ్ కానీ, అటువైపు పంట పొలాల వైపు కానీ, ఆ మసీదు ప్రాంతం వైపు కానీ ఇక్కడంతా కూడా గార్బేజీ కూడా నిండుకొనింది. ఎందుకంటే ఇక్కడ పూజలు చేసేవాళ్ళు, లేకపోతే వాటర్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ కానీ ఇవన్నీ కూడా మనం ఈ చెరువును ఈ మధ్య ఎవరు దీనికి వాడకంలో లేనందువల్ల అన్నీ దాంట్లో పడేయడం వల్ల గార్బేజీ, రకరకాలైనటువంటి క్లాత్స్, పూజా సామాగ్రి అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి వీటన్నిటిని కూడా మనం డ్రైన్ అవుట్ చేసి వీటన్నిటిని కూడా క్లీనింగ్ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఈ క్లీనింగ్ కార్యక్రమం చేసి తర్వాత మనకు ఈ చెరువులోకి వాటర్ ఎక్కడెక్కడి నుంచి కొండల ద్వారా ఆ బ్యాక్ సైడ్ నుంచి ఎక్కడెక్కడి నుంచి వాటర్ వస్తుందో ఆ వచ్చేటువంటి ఆ కాలువలన్నింటినీ కూడా మనం తొందరలోనే రెండు మూడు రోజుల్లోనే ఆ కాలువలు కూడా శుభ్రం చేసేసి ఆ వాటర్ వచ్చే విధంగా ఇక్కడ చేస్తాము. ఈ వాటర్ పూర్తి అయిన తర్వాత, అంటే దీన్ని డ్రైన్ అవుట్ చేసి కొత్త వాటర్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి వాటర్ను పూర్తిగా మనం రీజనల్ ల్యాబొరేటరీకి పంపించేసి కర్నూలు వాళ్ళ ద్వారా కూడా టెస్ట్ చేయించి ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఎటువంటి ప్రమాదం లేదు అంటే నాకు తెలిసి ఇవన్నీ ఒక రకమైన అనుమానాలు మాత్రమే అయినప్పటికీ మనం వాటిని సింపుల్గా తీసేయకుండా దీన్ని టెస్ట్ చేయించేసి అన్నిటికీ తాగడానికి ఆమోదయోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వాటర్ను పంపింగ్ చేయడాలని మనం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి వాటరు చెరువు ఇది. దీని ద్వారా మనం దాదాపుగా టౌన్లో పదిహేడు వార్డులకు వాటర్ సప్లై చేస్తూ ఉన్నాం. అందువల్ల మరలా దీన్ని రీజువినేట్ చేసేసి పట్టణం మొత్తానికి మంచినీరు మనం డైలీ సఫిషియెంట్గా వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం.